Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలో భాగంగా రైతులందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీని చేయడానికి కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఏ తేదీ నుంచి రుణమాఫీ ప్రక్రియ మొదలవుతుంది, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తున్నారు, మనకు ఎంత మేరకు అంటే విడతల వారీగా డబ్బులు అనేది రుణమాఫీ డబ్బులు వేస్తారా లేకపోతే ఒకేసారి రుణమాఫీ డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన చేశారు. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు చేస్తామని ప్రకటించారో ఈ రుణమాఫీకి సంబంధించి కొత్త రూల్స్ అయితే విడుదల చేశారు. ఇక డిసెంబర్ 7, 2023 వరకు ఎవరైతే రుణాలు 2 లక్షల రూపాయలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ఈ రుణమాఫీ నేపథ్యంలో భాగంగా మనకు జూలై 15 నుంచి అంటే వచ్చే నెల 15వ తారీఖు నుంచి కూడా రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుందని, ఆగస్టు 15 లోపు అంటే ఒక నెల రోజుల్లోపు పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా విడతల వారీగా ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను పూర్తి చేస్తామని cm revanth reddy గారు అయితే చెప్పారు. ఇక రైతు రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా బ్యాంకు ఖాతాకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ కూడా ఎన్పిసిఐ లింకే కాకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు జమ చేస్తామని, కొత్త రూల్స్ ప్రకారమే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని కూడా తెలియజేశారు.